బీఆర్ఎస్ గత పదేళ్ల పాలనలో మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. రాష్ట్రం అప్పుల పాలైతే అయింది కానీ బీఆర్ఎస్ పార్టీ ఆస్తులు మాత్రం ఓ రేంజ్లో పెరిగాయి. కేంద్ర ఎన్నికల కమిషన్ ఆడిట్ రిపోర్ట్ చూస్తే బీఆర్ఎస్ పార్టీ బ్యాంకు అకౌంట్లలో ఏకంగా పదకొండు వందల పది కోట్ల రూపాయల బ్యాలెన్స్ ఉంది. నేషనల్ పార్టీలైన బీజేపీ బ్యాంకు బ్యాలెన్స్ ఏడు వేల నూట పద్నాలుగు కోట్లుండగా కాంగ్రెస్ ఖాతాలో ఎనిమిది వందల యాభై ఏడు కోట్లున్నాయి. మరి లోకల్ పార్టీకి ఇంత పెద్ద మొత్తంలో బ్యాలెన్స్ ఎలా ఉన్నట్లు? ఇక మొత్తం బీఆర్ఎస్ ఆస్తుల విలువైతే పదహారు వందల పద్దెనిమిది కోట్లు. వీళ్ళ ప్రభుత్వమేమో అప్పుల్లో, వీళ్ళ పార్టీ ఆస్తులేమో వేల కోట్లల్లో. పార్టీ దగ్గరే ఇంత ఉంటే ఇక వీళ్ళ పార్టీ నాయకుల జేబుల్లో ఎన్ని లక్షల కోట్లున్నాయో అర్థమవట్లా? చేసిన అవినీతి సొమ్మంతా ఇంకా ఎక్కడ దాచిపెట్టారో వాళ్ళకే తెలియాలి.
దేవుడా.